హరే కృష్ణ.
హరే కృష్ణ. నా కోపం ఉండకూడదా?
ఉండొచ్చు, కానీ కాషాయం ధరించినారు కదా.
మా ఆగ్రహం ధర్మాగ్రహం.
అవునండి, ధర్మాగ్రహం.
మా వ్యక్తిగతమైన ఈగో కోసం కాదు కదా.
అంతేలేండి
ఇప్పుడే మీకు ఆడియో పెట్టాను నేను, ఇంకా మీరు ఈ లోపల ఫోన్ చేశారు.
స్వామి.
ఏంటి ఆడెవడో ప్రతాప్ రెడ్డి అంట అర్చకుడి మీద కొట్టాడంటాడు.
అవును స్వామి, ఇదో
ఎవడాడు అసలు? ఆడెవడో?
వాడెవడంటే ఏం చెప్తాము,
ఆ గుడి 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 నడిచేది ఎవడ వలన? ధర్మకర్త వలన నడుస్తుందా? ఈవో వలన నడుస్తుందా? నడిచేది అర్చకుడి వలన.
అర్చకులు వాళ్ళు సొరకాలతో కొట్టినారు రాత్రి వచ్చి, వాళ్ళ అన్న వచ్చి కొట్టినాడు.
ఎవరన్నా?
ఆ ప్రతాప్ రెడ్డి వాళ్ళ అన్న ఒక 5-6 మంది కలిసి
ఆడెవడు? ఆడెవడు అసలు?
ఎఫ్ఐఆర్ అయింది.
ఎఫ్ఐఆర్ అవడం కాదు.
ఎఫ్ఐఆర్ అయింది. గవర్నమెంట్ డిమాండ్ చేస్తున్నారు. మన అర్చక సంఘము, మన హిందూ దేవాలయాల పరిరక్షణ సమితి, మేము కూడా 11 పోతున్నాం స్వామి. పోయేసి ఆ ఇద్దరిని రిమూవ్ చేయమని
ఏంటి 11 పోయేది? ఇవాళ 1వ తారీఖు అయితే
ఇప్పుడే ఈవోతో మాట్లాడినా.
ఈ ప్రతాప్ రెడ్డి గారి పేరు వినపడకూడదు.
ప్రతాప్ రెడ్డిని ప్రభుత్వము వాడిని ప్రభుత్వం నుండి రావాలి. ప్రతాప్ రెడ్డిని తీసేది ప్రభుత్వానికే ఉంది అధికారము. మనం తీయమంటే తీయలేడు కదా దేవస్థానం నుండి.
అవును, ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం. అర్చక సంఘాలు చచ్చినాయా?
అదే అర్చక సంఘాలు ఈ రోజు పోతున్నాయి.
శర్మలో శాస్త్రులు ఏం చేస్తున్నారు? ఇలా శాస్త్రి చేస్తుంటే అర్చకుడి మీద.
మన వాళ్ళు పోతున్నారు స్వామి, అర్చకులు పోతున్నారు. మన బ్యానరే అక్కడికి పోతుంది. మన ఆర్గనైజేషన్ కర్నూలు జిల్లా అధ్యక్షుడు పోతున్నాడు. ఆ ఇద్దరిని ఫస్ట్ రిమూవ్ చేయిస్తాం స్వామి. ధర్మదర్శనం బోర్డు తయారైంది, వేసి వస్తాం అక్కడ. ఇప్పుడు 11 గంటలకు పోయేసి ప్రతాప్ రెడ్డిని రిమూవ్ చేయమని అర్చకులు కోరుతారు ప్రభుత్వాన్ని.
ఇంకొక పాయింట్ కూడా చెప్తున్నా. ఇప్పుడు మీకు ఆడియో పెట్టాను, అది మళ్ళీ విందురు.
చెప్పండి స్వామి.
కానీ నేను చెప్పబోయే పాయింట్ ఏంటంటే, చర్చి మీద గవర్నమెంట్ పెత్తనం లేదు, మసీదు మీద గవర్నమెంట్ పెత్తనం లేదు.
అంతేలేండి స్వామి. స్వామి.
మరి దరిద్రుల పెత్తనం మా మీద ఎందుకో? ఎవరన్నా ఒక్క లాయర్ ఉన్నాడా మగాడు హిందువుల్లో?
అంతేలే స్వామి. స్వామి.
ఎవరన్నా లాయర్ ఉంటే మగాడు ముందు కేసు వేయించండి.
స్వామి.
దేవాలయాల్లో నడపబడేది వాళ్ళ అర్చకుల ద్వారా మాత్రమే.
స్వామి.
ధర్మకర్తతో పని లేదు, తినడానికే ఆడు, ఈవోతో పని లేదు.
అంతే.
ఒకవేళ ఈవో ఉన్నా ధర్మకర్త ఉన్నా ఆడు పనోడు,
స్వామి. స్వామి.
ఆడు పనోడు,
స్వామి.
పనోడు పనోడులా ఉండాలి. ఈవో లేకపోతే గుడి ఆగదు, ధర్మకర్త లేకపోతే గుడి ఆగదు, తుడిచేవాడు లేకపోయినా గుడి ఆగదు.
అంతేలే. స్వామి. స్వామి.
అర్చకుడు లేకుండా గుడి నడుస్తుందా?
స్వామి. నడవదు
మరి గుండెకాయ లాంటి గుడి అర్చకులు నువ్వు కొడతారా నువ్వు?
తప్పు కదా, చేయకూడదు అట్లా.
వాడిని జైల్లో పెట్టాలి, నెంబర్ 1. అలాగే రెండోది, ఆ ప్రతాప్ రెడ్డి ఇంకెవడైతే ఉన్నాడో కొట్టినోడు, ఆడి పేరు ఎక్కడా వినపడకూడదు. అలాగే అర్చకుడు కాళ్ళ మీద పడి వాడు సారీ చెప్పాలి.
అంతేలే స్వామి.
ఓకే. మూడోది, గవర్నమెంటు ఈ వ్యవహారాల్లో ఎక్కడ వేలు పెట్టకూడదు.
స్వామి.
అసలు ఏ ఏ దేవాలయాల్లోనూ ఏ పార్టీ వాడు ఉండకూడదు.
స్వామి.
ఈడు కమిటీ వేస్తాడా మసీదులో?
స్వామి.
చర్చిలో వీడు కమిటీ వేస్తాడా? గుళ్ళ మీద ఏంట్రా ఇప్పుడు రాఘవేంద్ర స్వామి భూములు అమ్మేస్తున్నాడంట.
స్వామి. భూమి.